మా బడి సర్కారు బడి. లక్షలు లక్షలు ఫీజులు వసూలు చేసే బడి కాదు, లక్షణంగా పాఠాలు చెప్పే బడి. మా బడిలో మేము పాఠాలు కష్టంగా కాదు, ఇష్టంగా నేర్చుకుంటాం. మా బడిలో మాకు రెండు జతల యూనిఫామ్లు, పుస్తకాలు, కొన్ని నోట్బుక్స్ ఉచితంగా ఇస్తారు. మా బడిలో మాకు పాఠాలతో పాటు బతుకు పాఠాలు కూడా నేర్పిస్తారు. మా బడిలో మా టీచర్లు అర్హత కలిగిన వారు. మా బడిలో మాకు మధ్యాహ్నం భోజనం, ఇంకా వారానికి 3 రోజులు రాగి జావ పెడతారు.
మా బడిలో మాకు మేము ప్రతి శనివారం, ఒకటవ శనివారం బాలసభ, మూడవ శనివారం పేరెంట్ టీచర్ మీటింగ్, నాలుగవ శనివారం నో బ్యాగ్స్ డే నిర్వహించుకుంటాము.
మా బడిలో గురువులు మాకు ఆటలతో గెలుపు ఓటములు, లైబ్రరీ పీరియడ్లో కథలతో చదవడం, అర్థం చేసుకోవడం, యాక్టివిటీ పీరియడ్లో యాక్టివిటీస్తో ఆడుతూ పాడుతూ good touch, bad touch, travel rules, parts of వంటివి చాలా నేర్పిస్తారు. కాంప్లెక్స్ లెవెల్ ఇంటర్ స్కూల్ కాంపిటీషన్లో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 13 బహుమతులు గెలుచుకున్న ఏకైక స్కూల్ మాది. మా బడిలో మేము జెండా పండుగలతో పాటు ప్రతి పండుగను అంటే రాఖీ, కృష్ణమి, గణేష్ పండుగ, బతుకమ్మ, దీపావళి, క్రిస్మస్, సంక్రాంతి, రంజాన్, హోలీ పండుగలను సెలబ్రేట్ చేసుకుంటాము.
మా బడిలో మేము ముఖ్యమైన దినోత్సవం జరుపుకుంటాం. Science day, maths day, Hindi Divas, మాతృభాష దినోత్సవం, ప్రముఖ జయంతులు జరుపుకుంటాం.